Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం గారు లడ్డు విషయంలో రెండు ధోరణులు వ్యవహరిస్తున్నారు. నిన్న కూడా ఒక మాట మాట్లాడారు. ఏంటి, జగన్మోహన్ ఒక సీఎం స్థాయి వ్యక్తి కూర్చుని చేయిస్తాడా అని చెప్పి మాట్లాడాడు. అంతకుముందేమో జగన్మోహన్ రెడ్డి కల్తీ చేశాడని మెట్లు కూడా కడిగాడు. ఆయన ఏ విధంగా స్పందిస్తారు?
ఏదో అసలు అసలు ఏ డిప్యూటీ సీఎం ఏది అరాచక పాలన సాగుతుంటే ఎక్కడ మాట్లాడుతున్నారు? ప్రజాస్వామ్యంలో ప్రజలకు అనుగుణంగా పరిపాలన సాగించాలి. కానీ ఆయన డిప్యూటీ సీఎం అసలు ఆయన ఏం చేస్తున్నాడు? పూటకో మాట, గంటకో మాట మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆయన మెట్లు కడిగినోడు, ప్రక్షాళన చేసినోడు, మేము కూడా చేస్తున్నాం. ఇప్పుడు సిబిఐ క్లీన్ చీట్ ఇచ్చింది, మేము కూడా పాప ప్రక్షాళన చేసాం. చుట్టాం కాదు వాళ్ళు. మేము చేస్తే వాళ్ళు చేసినప్పుడు మేము ఏమన్నా చేసామా? ఆయన కడిగిండు, మేము కూడా కడుగుతున్నాం అనేది ఇప్పుడు గొడవ అయింది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తుంటే డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నాడు జనబలాన్ని చూపించుకోవడం కోసం అని చెప్పి కూడా మాట్లాడు. నిజంగా డబ్బులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి జనాలు తోలుకుంటున్నాడా?
అదే సెంట్రల్ కూడా అడిగింది. అంటే అడిగితే ఇప్పుడు లక్షల మంది వస్తున్నారు. మనం ఎంతమందికి డబ్బులు ఇస్తాం? లక్షల మందికి డబ్బులు ఇస్తారా? ప్రజాస్వామ్యంలో ఆయనకి జనబలం ఉంది కాబట్టి భారతదేశంలో ఏ నాయకుడు లేదు చరస్మా ఉన్న నాయకుడు జగన్ అంటే. జగన్ అంటేనే జనం, జనం అంటేనే జగన్. తండోపు తండాలకు అసలు బ్యారికేడ్లు పెట్టినా కూడా ఆగట్లేదు జనం.
ఎందుకు అలా అంటారు? జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఓడిపోయి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కింద ఉన్నాడు. 11 సీట్లే వచ్చినాయి, కానీ ఎందుకు అంత అభిమానం జనానికి?
ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధి చేసి, సంక్షేమం అభివృద్ధి ప్రజలు చేసి చూపించింది కాబట్టి ఆ నాయకుడు అంటే జనానికి ఆకర్షణ.
మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనే మాటలంటే మీరు సంక్షేమం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని నాశనం చేశారు, నేను వచ్చి ఒక గాడిలో పెట్టానని కూడా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు 18 నెలల్లో 2,27,000 కోట్లు అప్పు చేసిండు. రోజుకు 437 కోట్లు చొప్పున అప్పు భారం అవుతుంది. విద్యా దీవెన లేదు, విదేశీ దీవెన లేదు, రైతులకి ఒక సంవత్సరం లేదు, గ్యాస్ బండ్ లేవు. ఆయన చెప్పిన సూపర్ 6 అమలు అయితే జనం ఎందుకు వస్తారు? జగన్ కల్లి
Nara Lokesh గారు జాబ్ క్యాలెండర్ అని కూడా మాట్లాడారు గతంలో. ఇప్పుడు నిజంగా జాబ్ క్యాలెండర్ ఏమైనా వచ్చిందా?
వచ్చిన ఉపయోగం ఉంది, వాళ్ళ వరకు అనుకూలంగా ఉంది. లేడీస్కి 1800 వస్తున్నాడు, 18 వెయ్యి ఒకరికి 18,000 ఇస్తున్నాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేస్తున్నా, నేను ఇప్పుడు డబ్బులు సంపద సృష్టిస్తున్నా, జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి వెళ్ళిపోయాడు అని చెప్పి అంటున్నాడు.
ఏది సంపద అయితే సంపద ఉంటే మరి ఎందుకు అప్పులు చేస్తుండవు? జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు? సంపద ఉంటే అతను ఎందుకు సంపద సృష్టించేవాడు అప్పులు ఎందుకు చేస్తున్నా? 2,27,000 కోట్లు చేస్తుంది, కాగు చెప్తుంది, సెంట్రల్ నివేదిక చెప్తుంది.
మీరు జీతాలు అంటున్నారు కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ప్రభుత్వ ఉద్యోగులు 1వ తారీఖున ఏ రోజు జీతం వేయాలో నేను రాగానే వేసేస్తాను అంటున్నాను, నిజమే అంటారా?
ఒక పెన్షన్ తప్ప ఏది చేయట్లే అతను. ఆ పెన్షన్ కూడా 67 లక్షల మంది ఉన్నదో 53 లక్షలకి ఇచ్చిండు. ఆ సూపర్ 6లో ఒక్కటి కూడా అమలు చేయలేకపోయిండు. రైతు భరోసా ఒక సంవత్సరం పోయింది, గ్యాస్ బండ్లో ఒక సంవత్సరం పోయింది, రెండో సంవత్సరం వస్తుంది మహిళలకి 500 లెక్క, అది 18,000 అన్నాడు, అదే లేదు. పెన్షన్లో 4 లక్షలు కోత ఇచ్చిండు. జగన్మోహన్ రెడ్డి కూడా 67 లక్షల మంది పెన్షన్లు ఇచ్చిండు. ఇప్పుడు 53 లక్షల మందికి వేస్తున్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో సచివాలయం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యవస్థ నడుపుతున్నారంటారా లేదంటారా?
వాలంటీర్ వ్యవస్థ లేదు కదా. ఆ 1,50,000 మందికి ఇచ్చిండు, 2,50,000 మంది సచివాలయ ఉద్యోగులకు ఇచ్చిండు, 4 లక్షల మందికి ఎట్ ఏ టైం ఇచ్చిండు రాష్ట్రంలో రాంగలోనే. వాలంటీర్ వ్యవస్థ 10,000 ఇస్తా అండు, 10,000 లేదు, అసలు వాలంటీర్లు లేకుండా చేసిండు.
కానీ సచివాలయ ఎంప్లాయీస్ వల్ల ఏ ఉపయోగం లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారని చెప్పి కూటమి నాయకులు అంటున్నారు.
లేనప్పుడు మరి రద్దు చేయాలి కదా వాళ్ళని వాడుకోకుండా. ఇప్పుడు వాళ్ళేగా చేసేది, పెన్షన్ ఇచ్చేది సచివాలయ ఉద్యోగాలే కదా, జగన్ గారు చేసిందే కదా అది. వాళ్ళకి జగన్ గారు ఉద్యోగాలు ఇచ్చింది.